వెళ్ళిపోయింది.
చూడు అసలు అమ్మా, కొండ పైన పొగ,
మేఘాలు పొక్కలు సొద్దని మేఘాలు అయ్యి.
మేఘాలయ్యి. అసలు అది పొగ ఏదో మంట పెట్టినట్టు వచ్చినట్టు.
ఫ్రెండ్స్, ఇదంతా అడవి ఫ్రెండ్స్, అసలుకు
ఇక్కడ ఉన్నారు మే మండేశారు పొగొస్తుందండి.
చలికాలం అమ్మ సరిపండి వేసుంటారు.
భలేగుంది ఫ్రెండ్స్,
వెళ్ళిపోయింది కూడా నువ్వు వెళ్ళేసరికి.
అమ్మ ఇటు కూడా వస్తుంది, ఇదిగో చూడు.
మేము మేఘాలమ్మే చూద్దానే.
బాగా వస్తుంది సేన్ రసం.
అమ్మ అంత తక్కువ హైట్లో
అద్దం దగ్గర ఉండాలి.
మేఘాలే మేఘాలే.
కింద దింపింది. అట్లా అట్లా పెట్టు.
నమస్తే అండి. చెప్పండి.
వెంకటేశ్వరరావు పక్క తప్పుకోరా.
వదిలేస్తున్నారా? చెప్తానండి, మా వాళ్ళు ఎవరో ఒకరు వస్తారు. ఆహా లేను.
ఇంగో
కేరళ కేరళ.
తిను.
హలో.
కొండ.
ఇది కేరళ వెళ్ళే రూట్లో ఇట్లాగా వస్తుంది ఫ్రెండ్స్.
అవునండి.
ఇట్లా కొండలు, లోయలు, అడవులు.
అవునండి అవును.
అసలు చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో చూడడానికి కూడా అసలు.
హలో.
వీడియో.
ఆ ఎర్రది నొక్కు, ఎర్రది అది
చేసిందిలే.
హలో.
నొక్కు. కింద 1 2 అని పడాలి. అదిగో కింద పడుతుంది, పడుతుంది, ఇప్పుడు పడుతుంది, జరిగింది.
పడుతుంది ఇప్పుడు.
సిగ్నల్ లేవేంది మే? సిగ్నల్ లేవు.
నేను ఎందుకు ఉండేద్దాం కొండల్లో?
ఉషా, కొండ మీదకి వెళ్దామే.
అబ్బాయి కొండల మంచుతో కప్పబడి ఉంది.
Hi friends, welcome back to Katta AYSK videos. మేము ట్రైన్లో అయితే కూర్చున్నాం ఫ్రెండ్స్.
రేపల్లో దిగుతావు
తెల్లారింది. తర్వాత టైం ఎంత అయింది ఉషా? టైం ఎంత అయింది ఇప్పుడు?
9 ఆవిడ కనిపించింది కదా చూడమ్మా, ఇది నీకు వైరల్ అయింది.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగో మా అక్క అయితే ఇట్లా విశ్రాంతి తీసుకుంటుంది చక్కగా తిని.
నాకు రా చెట్లు నాకు
బావా ఇట్రా, నువ్వు అసలు వీడియోలోనే కనపడట్లేదు. మెయిన్ స్వాతి వాళ్ళు ఎత్తుక్కుంటారు నేను వీడియోలోనే కనపడట్లేదని.
రారా.
ఇదిగోండి మా బావ అప్పుడు రైల్వే స్టేషన్లో మిస్ అయ్యాడు, విజయవాడలో ఎక్కాడు, ఇప్పుడు ట్రైన్లో ఇదిగో కనిపెట్టాడు. వీడియోలో అందరూ ఎత్తుక్కుంటారు లేకపోతే. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే మీకు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అదిగాక ఫ్రెండ్స్, మాకు రాను పోను టికెట్ వచ్చేసి కేరళకైతే మనిషికి వచ్చేసి AC ticket
hi అనలేదుగా భావన, హాయ్ అని మనమే.
3700 పడింది ఫ్రెండ్స్.
ఏమో.